ఆదరిస్తున్న నా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. న భూమి న జలం చైవ న తేజో న చ వాయువా నతి నక్షత్ర తారక సర్వశూన్య నిరాలంభం స్వయంభో విశ్వకర్మణః. విశ్వకర్మ జయంతి సందర్భంగా శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రచించిన తత్వాలు ఎన్నో ఉన్నప్పటికీ మరికొన్నింటిని మీకు వినిపిస్తాను, వినండి, తరించండి. పదుగురును మెచ్చు వాటిల్లునట్లుగా, పదుగురును మెచ్చు వాటిల్లునట్లుగా జపము తపము వ్రతము సల్పవచ్చు, జపము తపము వ్రతము సల్పవచ్చు. వానిలోని శివుని కానంగ శక్యమా, వానిలోని శివుని కానంగ శక్యమా. కాళికాంబ హంస కాళికాంబ. గర్భగుడిని శివుడు కానంగవచ్చును, గర్భగుడిని శివుడు కానంగవచ్చును. గర్భమందు శివుడు కానరాడు, గర్భమందు శివుడు కానరాడు. గర్భ శివుని చూడగనేచు సిద్ధుండు, గర్భ శివుని చూడగనేచు సిద్ధుండు. కాళికాంబ హంస కాళికాంబ. అంతరంగమునందు అంగడిలో దొంగ, అంతరంగమునందు అంగడిలో దొంగ. చెంగులించు వాని దొంగిలించు, చెంగులించు శివుని దొంగిలించు. దొంగ దొరుకు గురుని సాంగిత్యమున్నచో, దొంగ దొరుకు గురుని సాంగిత్యమున్నచో. కాళికాంబ హంస కాళికాంబ. మంచి చెడ్డలందు మర్యాద విడకుండా, మంచి చెడ్డలందు మర్యాద విడకుండా నడుచువాడు జగతి నాణ్యకాడు, నడుచువాడు జగతి నాణ్యకాడు. పొంగి పొంగుచుండు, పొంగి పొంగుచుండు పోకిరి సన్యాసి, పొంగి పొంగుచుండు పోకిరి సన్యాసి. కాళికాంబ హంస కాళికాంబ. నమస్కారం.